అందరికీ నమస్కారం అండి. సీజన్లో దొరికే తాజా కాలీఫ్లవర్తో మలాయ్ కాలీఫ్లవర్ రిచ్ క్రీమీ మరియు మాటల కందని రుచితో తయారు చేసుకున్న మలాయ్ కాలీఫ్లవర్ కుర్మాని, అలానే సీజన్లో చవకగా దొరికే టమాటోలతోటి టమాటో క్యూబ్స్ చేసుకుందామండి. ఇవి నాలుగైదు నెలల పాటు ఫ్రీజర్లో పెట్టుకుంటే నిల్వ ఉంటాయి. ఈ టమాటోలు వేసవకాలం వచ్చిందంటే వీటి ధరలు కొండెక్కి కూర్చుంటాయి కదండి. అలానే మంచి రుచికరమైన క్రీమీ మలాయ్ కాలీఫ్లవర్ కుర్మా తయారీ విధానం చూద్దామండి. ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ తీసుకుందామండి. దానికి ఉన్న ఆకులు కాడలు తీసేసి ఓన్లీ ఫ్లవర్స్ ఒక్కటే కట్ చేసుకుందామండి, మనకు కావాల్సిన సైజులోని. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి తగినన్ని నీరు వేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని వేడైన నీటిలో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వదిలేద్దామండి. నాలుగు నిమిషాల తర్వాత మంచి నీటితోటి మరోసారి కడిగి తడి లేకుండా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మలాయ్ గ్రేవీకి కావలసిన పదార్థాలు చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక పది జీడిపప్పులు, ఒకటిన్నర టేబుల్ స్పూన్లు గసగసాలు, ఉంటే కర్బూజా గింజలు కూడా ఒక స్పూన్ వేసుకోండి. అలానే మంచి క్రీమీ పుల్లగా లేకుండా కమ్మగా ఉన్న పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒకటిన్నర ఇంచులు అల్లాన్ని సన్నగా తరుక్కున్న ముక్కలు, ఒక ఆరేడు వెల్లుల్లి రేకలు వేసుకుని నీరు లేకుండా మెత్తటి పేస్ట్ చేసుకుందామండి. ఇలా పేస్ట్ చేసుకున్న దాని పక్క నుంచి స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని దానిలో కాలీఫ్లవర్ వేయించుకుంటానికి తగినంత నూనె వేసి నూనె బాగా వేడైన తర్వాత కొన్ని కొన్ని కాలీఫ్లవర్ ముక్కలు చొప్పున వేసుకుని ఈ పువ్వులన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. హై ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుతాయి లేదా మాడిపోతాయి. ఈ కూర ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. అంత రుచిగా ఉండే ఈ మలాయ్ కాలీఫ్లవర్ కుర్మా తప్పకుండా తయారు చేసుకోండి. మంచి రంగులోకి మారిన కాలీఫ్లవర్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకుందాం. అలానే ఇంకా మిగిలి ఉన్న పువ్వులన్నిటిని కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు సరిపడినంత నూనె పాన్లో ఉంచి మిగిలిన నూనె పక్కన ఉంచుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఈ మసాలాలని బాగా ఫ్రై చేసుకుందాం ఒక రెండు సెకండ్ల పాటు.
ఇలా బాగా ఫ్రై అవుతున్న దానిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరుక్కున్న ముక్కలు, ఒక పెద్ద పచ్చిమిరపకాయని ముక్కలుగా చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఉల్లిపాయ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూనే ఉందామండి హై ఫ్లేమ్ మీదే. ఇలా గోల్డ్ కలర్లోకి మారిన ఉల్లిపాయల్లో పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు, గసగసాలు, పెరుగు, అల్లం ముద్దను వేసి అలానే ఒక అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, కసూరి మేతి ఒక స్పూన్ వేసి వీటన్నింటినీ ఫ్లేమ్ అంతా లో చేసేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూనే ఉందామండి. బాగా ఫ్రై అయిన ఈ గ్రేవీలోంచి నూనె కూడా అంచుల వెంట వస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, అలానే పచ్చి బఠానీలు ఒక అరకప్పు, ఇవి కూడా సీజన్లోనే దొరుకుతాయండి. చాలా ఫ్రెష్గాను కమ్మగా మెత్తగా కూడా ఉంటాయి. వీటన్నింటినీ వేసి వేగుతున్న మసాలా అంతా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందామండి. ఫ్లేమ్ ఇంకా లోలోనే ఉంచుకుందాము. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నేను చేసే వంటలు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు బాగా కలిసి మసాలా అంతా బాగా పట్టిన ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో ఉప్పు కూడా వేసేసుకున్నామండి. మిక్సీ జార్లో ఒక ముప్పావు కప్పు గ్లాసు నీరు పోసుకుని దాన్ని కూడా ఈ కూరలో వేసుకుందాం. వేసిన నీరంతా ఒక్కసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియం చేసుకుని మరింత రుచి కోసం ఒక టేబుల్ స్పూన్ క్రీముని బాగా విప్ చేసుకొని వేసుకుందామండి. వేసిన క్రీముని కూడా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. మూడు నిమిషాలకి ఆల్మోస్ట్ తయారైపోయిందండి. దానిలో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం.
ఇలా బాగా ఉడికిన దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని గీ రైస్, వెజిటబుల్ బిర్యానీ, పరాటా, నానుల్లోకి చాలా చాలా బాగుండి ఇంటికి వచ్చిన గెస్ట్లకు పెడితే మొత్తం గిన్నె ఖాళీ అయిపోయి ఇంకొకసారి కూడా చేయమని మిమ్మల్ని అడుగుతారండి. అంత రుచిగా ఉన్న ఈ కాలీఫ్లవర్ క్రీమీ మలాయి కర్ కూర్మా మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసుకుని ఎలా ఉందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు మనందరికీ ఉపయోగపడే టమాటో క్యూబ్స్ తయారు చేసుకుందామండి. టమాటోలు లేనిదే ఏ కూర చేయలేం కనుక, అలానే టమాటోలు సీజన్లో చౌకగా దొరుకుతాయి. అలాంటప్పుడు ఈ క్యూబ్స్ చేసుకుని స్టోర్ చేసుకుంటే నాలుగైదు నెలల వరకు వాడుకోవచ్చండి. ఒక కేజీ బాగా పండిన టమాటోలను శుభ్రంగా కడిగి నీరు లేకుండా వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. టమాటాలు వేసవకాలం కానీ వచ్చిందంటే కొండెక్కి వాటి ధరలు కూర్చుంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక నాలుగైదు నెలల పాటు మనం శుభ్రంగా వాడుకోవచ్చండి. అమ్మో టమాటా లేదు కూర ఎలా వండుకోవాలన్న భయం కూడా ఉండదు. ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నిటినీ ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి ఇంకొంచెం రంగు రావడానికి ఒక చిన్న బీట్రూట్ ముక్కను కూడా వేసుకుందామండి. అలానే ఒక రెండు ఇంచులు పొట్టు తీసిన అల్లాన్ని సన్నగా తరిగిన ముక్కలు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక నాలుగు యాలకులు, మూడు బిర్యానీ ఆకులు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. మూడు విజిల్స్ వచ్చి చల్లారిన కుక్కర్ మూత తీసి చూస్తే బాగా ఉడికిపోయినాయండి టమాటాలు. ఇందులోంచి మనం వేసిన బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క తీసేసుకుని మిగిలిన మసాలాలతో కలుపుకుని టమాటోల్ని గ్రైండ్ చేసుకుందామండి. మనం గ్రైండర్లో ఉన్న వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసేసుకుందామండి. సరిపడినన్ని ముక్కలు వేసుకుని మెత్తటి పల్పు చేసుకుందామండి. ఇలా తయారైన గుజ్జుని మరొకసారి ఉడికించుకుంటాం కనుక మనం ఒక ఎందులోనైతే ఉడికిస్తామో దానిలోనే స్ట్రెయిన్ చేసేసుకుందామండి, వడకట్టుకుందాం. ఇలా స్ట్రెయినర్తో బాగా గరిటతో కలుపుకుంటే మొత్తం గుజ్జంతా పాన్లోకి దిగిపోతుందండి. మెత్తటి పల్ప్ తయారైపోయిందండి. దానిలోని ప్రిజర్వేటివ్స్ ఎక్కువ వేసుకోవండి, ఒకటే ఒకటి ఒక టేబుల్ స్పూన్ రైస్ వెనిగర్ వేసుకుందామండి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడుకుతున్న ఈ టమాటో గుజ్జుల మీద మూత పెట్టి కూడా ఉడికించుకుందామండి మరికొంతసేపు. ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గరగా అవుతుందండి, కానీ ఉడికినప్పుడు వాటి తాలూకా చినుకులు మన మీద కూడా పడిపోతున్నాయి. అందుకు మీరు ఒక ప్లేట్ కానీ ఏదైనా అడ్డు పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒక నాలుగు నిమిషాల తర్వాత బాగా దగ్గరగా అయిన ఈ గుజ్జు ఇంకా రెడీ అయిందండి. స్టోర్ చేసుకుంటానికి ఫ్లేమ్ అంతా లోలో పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుందాం నీరు ఇంకా ఉందో లేదో. ఒక చిన్న ప్లేట్లో ఇలా వేసుకు చూస్తే నీరు అంచుల వెంట రాకుండా ఉంటే పర్ఫెక్ట్ అండి. ఇలా తయారైన దాన్ని చల్లారిన తర్వాత ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసేసుకుందాం. ఒకసారి ట్యాప్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో రాత్రంతా ఉంచిన ఈ టమాటో క్యూబ్స్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా గట్టిగా తయారైన ఈ క్యూబ్స్ అన్నిటిని స్టోర్ చేసుకుంటానికి జిప్ లాక్ బ్యాగ్స్ తీసుకొని అందులో స్టోర్ చేసుకుందామండి. వీటిని గాలంతా తీసేసి లాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకుంటే మనకు కావలసినప్పుడల్లా నాలుగైదు క్యూబ్స్ మన కూరకు సరిపడినన్ని తీసుకుని వాడుకోవచ్చండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేని ఈ టమాటో క్యూబ్స్ మీకు కూడా నచ్చే ఉంటాయండి, తప్పకుండా తయారు చేసుకోండి. ఇప్పుడు నేను స్వీట్ కార్న్ కూర వండుతున్నానండి, దానిలో వేసి చూపిస్తాను మీకు. అన్ని మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక మూడు టమాటో క్యూబ్స్ వేసుకుందామండి. టమాటో క్యూబ్స్లో ఉప్పు వేసాం కనుక కూరలో కూడా ఉప్పు చూసుకుని వేసుకోండి. టేస్ట్ బడ్స్ ఇంక్రీజ్ అయ్యి ఎంతో రుచిగా ఉన్న, మాటల్లో కాదండి నిజంగానే చెప్తున్నాను, మలాయ్ కాలీఫ్లవర్ కుర్మా తప్పకుండా తయారు చేసుకోండి. అలానే మనం ఏ ప్రిజర్వేటివ్స్ వేసుకోకుండా తయారు చేసుకున్న ఐస్ క్యూబ్స్ కూడా చేసుకుని నిల్వ చేసుకోండి, కావాలప్పుడు ఉపయోగించుకుందరు. కానీ ఈ రెండు వంటలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.